Hi friends, welcome to our channel Village Kavitha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ మధ్య తెలిసిన వాళ్ళు ఒకటి చెప్పారండి నాకు, నా వీడియోస్ చూస్తుంటారంట, ఏందో నువ్వు బాగున్న ముగ్గుని కడిగేసి మళ్ళీ ముగ్గేస్తావు అని. అంటే ముందు రోజు వేసిన ముగ్గు అలానే ఉంటుందన్నమాట. ముగ్గు రాయడంలో వేయడం వల్ల ఒక వర్షం వస్తేదా అండి ముగ్గు అనేది కొట్టుకుపోతుంది, మిగతా టైంలో బాగుంటుంది అనమాట. ఇది నా వీడియోస్ చూసి నాకైతే చెప్పారండి, గమనించారనమాట. బాగున్న ముగ్గుడు కడగడం ఎందుకు, మళ్ళీ ముగ్గు వేయడం ఎందుకు అని. ఇంకా అట్టని వదిలేస్తే 10 రోజులైనా ఆ ముగ్గు అలానే ఉంటుందండి. ఇంకా అలా అనేసి ముగ్గు అయితే కడగకుండా ఉండలేం కదండి. డైలీ నిద్ర లేచి కల్లాపు చల్లి ముగ్గేయడం మన సాంప్రదాయం అన్నమాట. ఇలాగే నేనైతే ఈరోజు ముగ్గు బాగుందిలే అబ్బా రేపు వేద్దాంలే అలా అంతా ఏం అనుకోనండి. ఇంకా ఒకరోజు అయిపోయిందా ఇంకా కడిగి ముగ్గేసేయడమే అనమాట. అంటే మాకు తెలిసిన వాళ్ళు మా రిలేటివ్స్ అనమాట ఇలా అయితే చెప్పారు. ఇంకా అప్పుడైతే నేను ఒకసారి నా వీడియోని చూసుకున్నాను అనమాట. కాసేపు వాళ్ళు చెప్పిన దానికి నిజంగానే మ్యాచ్ అయిందండి. ఇంకా బాగుందనమాట ముగ్గు. కడిగేసి మళ్ళీ వేరే ముగ్గు అయితే వేస్తున్నాను. కాసేపు వాళ్ళు చెప్పింది తలుసుకొని నవ్వుకున్నాను అనమాట. నేను ఇలా ముగ్గు వేస్తాను కదండి, వీడియో అయితే తీసుకుంటాను. నాకు ఎడిటింగ్ చేసేటప్పుడు చూస్తానన్నమాట, ఎలా వచ్చింది ముగ్గు, ఇంకా నేను ఉండే విధానము అవన్నీ చూసుకునేటప్పుడు ఎడిటింగ్లో నాకు నచ్చితేనే నేను యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ పోస్ట్ చేస్తాను. అదే నాకు నచ్చలేదంటే నేనైతే పోస్ట్ చేయనండి. ఎందుకంటే వేసే ముగ్గు బాగుండాలి, ప్లస్ వేసే మనిషి కూడా వాళ్ళ డ్రెస్ సెన్స్ వాళ్ళ పద్ధతి బాగుండాలన్నమాట. కాకపోతే ఈ మధ్యలో నేను చలికాలం కదండి, నైటీలోనే స్వెటర్ వేసుకొని ముగ్గు అయితే వేస్తున్నాను. అంతకు మించి మళ్ళీ చలి అంతా వెళ్ళిపోతే మామూలుగా శారీలోనే ఉంటానన్నమాట. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే పద్ధతిగా ఉండి ముగ్గు వేస్తే ఆ ముగ్గుకి ఒక అర్థం ఉంటుంది. కాకపోతే ఇప్పుడైతే నేను ప్రజెంట్ కొన్ని నైటీలోనే ముగ్గులు అయితే వేస్తున్నాను. నైటీ వేసుకున్న స్వెటర్ అనేది వేసి కవర్ చేస్తానండి. లేదంటే ఇలా గౌన్ టైపు ఏదన్నా వేసుకుంటే వాటిని అయితే నేను అసలు ఏమి టచ్ చేయను అనమాట. ఇంకా అట్లే వదిలేస్తాను, ఎడిటింగ్ చేసి పోస్ట్ చేస్తాను. నాకు ఒకసారి చూసుకున్నప్పుడు నచ్చదండి ఇలా నైటీలు అలా ఉండి ముగ్గులు వేయడం. కాకపోతే ఇప్పుడు చలికాలం కాబట్టి ఏదో అలా వేస్తున్నాను. కానీ నేను డైలీ అనుకుంటాను ఎడిటింగ్ చేసేటప్పుడు, ఈ చలి అనేది ఎప్పుడురా వెళ్ళిపోతుందిరా నాయనా బాబోయ్ అనేసి. అంటే స్వెటర్ వేసుకుంటాం కదా, కొంచెం కవర్ అయిపోతుంది అనేసి ఒక ఉద్దేశం అనమాట. నైటీలో ఉంటే స్వెటర్ వేసుకుంటే ఏం అవదులే అన్నట్టు అలా వీడియో అయితే తీసేస్తున్నానండి. అదే చలికాలం పోతే నైటీ స్కిప్ చేసి మామూలుగా చీర కట్టుకొని సాంప్రదాయ పద్ధతిలో ముగ్గు వేస్తే చూడటానికి అక్కన పక్కన కొంచెం దూరం నుంచి చూసినా చాలా బాగుంటుంది అనమాట. అట్టనేసి ఇంకేం లేదండి. నాదొక చిన్న విన్నపము, వీడియోస్ అయితే అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదబ్బా. ప్లీజ్ మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మన వీడియో ఇంకొక 10 మందికి చూపిస్తుంది అనమాట. కాబట్టి మీరైతే వీడియోకి లైక్ కొట్టేయండి, ఓకేనా? ఓకే, మరి నచ్చితే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. Next వీడియోలో కలుసుకుందాం.